రైతులు చూడవలసిన వీడియో అన్నమాట ఇది. తెలంగాణ రైతు భరోసా డబ్బులు పడ్డాయా? రైతు భరోసా జిల్లాల వారీగానైతే ఎంపిక చేస్తుంది. మరి ఈ జిల్లాలు ఎందుకు పెట్టింది? మనకి ఇప్పుడే వచ్చిన వార్త, తాజాగానైతే న్యూస్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. మీరు ఇక్కడ స్క్రీన్ మీదనైతే చూసుకోవచ్చు. తెలంగాణ ప్రభుత్వం రైతులకు రైతు భరోసా పథకం అనేది ఎందుకు ఆలస్యం అయితే అవుతుందని అయితే జరిగిందన్నమాట. ముఖ్యంగా రైతులు చూడవలసిన వీడియో అన్నమాట ఇది. పంట సహాయం అందజేయడానికి గాను రైతు భరోసా పథకాన్ని మార్చి ముప్పై ఒకటి తేదీలోగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయనున్నారు. ఎకరానికి పన్నెండు వేల రూపాయలను సంవత్సరానికి ప్రకటించగా తొలి విడతగా ఆరు వేల రూపాయలైతే పంట పెట్టుబడి సహాయాన్ని రైతులకు నేరు ఖాతాలోకి వారి ఖాతాలోనైతే జమ చేయనున్నారు. రైతు భరోసా పథకానికి రైతులందరికీ అందజేయేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఫిబ్రవరి మూడవ తేదీ నుంచి అంటే నిన్న నుంచి అయితే సహాయాన్ని జమ చేయనున్నారు. రోజు విడిచి రోజు రైతుల ఖాతాలో మార్చి ముప్పై ఒకటి తేదీ వరకు పూర్తి స్థాయిలో రైతు భరోసా పథకాన్ని అమలు చేయనున్నారన్నమాట. రైతులు చూడవలసిన వీడియో అన్నమాట ఇది. ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా వాట్సాప్ గ్రూపులలో నెచ్చేసి అయితే షేర్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. ఇక్కడ చూసుకోవచ్చు, తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్. అంటే మనకు నిన్నటి నుంచి వెళ్ళే రైతు భరోసా అమలు అయితే రావడం అయితే జరిగిందన్నమాట. మనకు గత ఏదైతే మనకు స్వాతంత్ర దినోత్సవ రోజు అంటే గణతంత్ర దినోత్సవ రోజు సారీ అంటే ఆ రోజు మనకు ఆదివారం కావడంతో సోమవారం వచ్చేసి మనకైతే ఉదయం ఎన్నిటికి పన్నెండు గంటల నుంచి అయితే పడతాయని చెప్పిన ప్రభుత్వం ఆ తర్వాత మనకు మీ అందరైతే ఎంతో ఆశ ఎదురు చూస్తున్న సమయం అన్నమాట. ఆ తర్వాత ఏమని చెప్పింది మనకు జిల్లాల వారీగా విడతల వారీగా మనకి ఏదైతే రుణమాఫీ చేసిర్రో ఇక్కడ చూసుకోవచ్చు న్యూస్. జనవరి ఇరవై ఆరున తెలంగాణ ప్రభుత్వం నాలుగు పథకాలను ప్రారంభించిన సంగతి తెలిసిందే. అలాగే మార్చి ముప్పై ఒకటిలోగా రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా ఎవరైతే ఇప్పుడు మన విలేజ్లలో పనికి వెళ్తారో అంటే కూలి పనులకి చెర్ర పని అంటారు మన లాంగ్వేజ్ చూసుకుంటుంటే, అంటే ఆ పనికి వెళ్ళే వారికి అయితే ప్రభుత్వం ఇరవై దినాలు పూర్తి చేసిన వారికి మనకు పన్నెండు వేల రూపాయలు అనేవి ఏ రోజు జమ కావడం జరుగుతుంది అనే దానిపై కూడా ఈ వీడియోలు చాలా స్పష్టంగానైతే వివరించబడుతుంది అనమాట. అకౌంట్లోకి రెండు వేలు ఇక్కడ చూసుకోవచ్చు. మనకు ఎట్లయినా రాష్ట్ర ప్రభుత్వం ఎట్లయినా డబ్బులు విడుదల చేస్తలేదు, అంటే రైతులకు పెట్టుబడి సాయం కనీసం అందించలేదు కాబట్టి మనకు అకౌంట్లోకి రెండు వేల రూపాయలు లాస్ట్ తేదీ. మీరైతే తప్పకుండా పీఎం కిసాన్కి సంబంధించి అయితే ఈ యొక్క సైట్లను అయితే సులభంగా తెలుసుకోవచ్చు. ఈకేవైసీ పూర్తి చేసుకున్నారా లేదా మనకైతే తేదీ కూడా పెట్టిందన్నమాట. ఇంకెవరైతే పూర్తి చేసుకోలేదో మనకి ఇక్కడ న్యూస్ అయితే చూసుకోవచ్చు అన్నమాట. ఈకేవైసీ పై అయితే క్లిక్ చేసి నమోదు చేసుకోవాలి. అలాగే కొత్త వారు ఎవరైతే ఉన్నారో రిజిస్ట్రేషన్ అయితే చేసుకునే వారికి ఇక్కడైతే ప్రభుత్వం నుంచి అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. తప్పకుండానైతే ఈకేవైసీ ప్రక్రియను అయితే మీరు అందరూ అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. తెలియని రైతులకు కూడా వారందరికీ కూడా తెలియజేయండి. ఈసారి మనకు నాలుగు వేల బడ్జెట్ అయితే జరుగుతుందన్నమాట. అంటే ఒక రైతుకు వచ్చేసి నాలుగు వేల రూపాయల ఖాతాలో పంతొమ్మిదవ విడత అన్నమాట ఇది అయితే ఇప్పుడు వచ్చేసి ఈ ఏడాది రైతు భరోసా సొమ్ము రైతుల ఖాతాలో జమ చేయడంలో ఆలస్యం అవుతుంది. ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల ఇరవై ఆరు నుంచి రైతుల ఖాతాలో సొమ్ము జమ కావాల్సి ఉందన్నమాట.
గణతంత్ర దినోత్సవం రోజున లంచంగాన ప్రపంచిన కార్యక్రమంలో ముప్పై ఒకటి గ్రామంలోనే ఇక్కడ చూసుకోవచ్చు పదిహేను వందల పదిహేను వేల సారీ సారీ పదిహేను వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మంది రైతులకు మొత్తం రూపాయలు పద్దెనిమిది కోట్ల యాభై రెండు పైసలు అయితే కోట్లు విడుదల చేశారు. కానీ మిగిలిన గ్రామాలలో రైతులకు ఇప్పటికీ అయితే సాయం అందలేదని అయితే వారి వారి అభిప్రాయాలు అయితే తెలియజేస్తున్నారన్నమాట. మీరు ఎవ్వరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదని ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క రైతుకు సోదరుడు కూడా తెలుసుకోవాలి కాబట్టి తప్పకుండా అయితే మీ యొక్క రైతులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని అయితే లైక్ చేసినట్టయితే మరికొందరు రైతులకైతే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట మీ ద్వారా. ఈ రైతు భరోసా డబ్బులు అనేవి ఈ మన ఇవన్నీ కాదు కానీ మళ్ళీ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమలులోకి రావడంతో ఈ రైతు భరోసా విడుదల నిలిచిపోయే అవకాశం ఉందని అయితే ఊహాగానాలు అయితే వినిపించాయి. అయితే ఈ పథకం గత ప్రభుత్వం హయాంలోనిది కాబట్టి కోడ్ ప్రభావం ఉండదని అధికారులు అయితే స్పష్టం చేశారు. అయినప్పటికీ నిధులు విడుదల ఆలస్యం అవడంతో రైతులైతే తీవ్ర నిరాశకైతే గురి అవుతున్నారన్నమాట. ఇక నిరాశ అంటే ఇక చెందరా, ఎందుకంటే కనీసం పెట్టుబడి సాయం కోసం ఐదు నెలల నుంచి అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. సో ఇన్ఫర్మేషన్ అన్నమాట ఇది ఇప్పుడే వచ్చిన వార్త. So thank you.